హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఇంట్లో మురుకులు చేశాను బియ్య పిండితోటి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో మనకు బియ్య పిండి ఉంటే చాలు, అప్పటికప్పటికి వితిన్ ఒక హాఫ్ అన్ అవర్లో మనం అన్ని ఏదైనా రెడీ చేసుకోవచ్చు. అలాగే మురుకులు కూడా చాలా ఈజీగా అయిపోతాయి. ఒక గ్లాసు మినపప్పు తీసుకోండి. మినపప్పు ఉడకబెట్టుకోవాలి. ఒక గ్లాస్ మినపప్పు కుక్కర్లో వేసి ఒక మూడు నాలుగు విజిల్తోటి మెత్తగా వచ్చేటట్టు ఉడకబెట్టుకోండి. ఒక గ్లాసు మినపప్పుకి ఎనిమిది గ్లాసులు బియ్యం పిండి వేసుకోవాలి. చూసారు కదా, నేను పోసాను మినపప్పు, అది ఉడకబెట్టిన మినపప్పు బాగా మెత్తగా చేసి బియ్య పిండిలో కలుపుతున్నాను. కొంచెం జీలకర్ర, నువ్వులు కూడా వేసుకోవచ్చు. జీలకర్ర నచ్చకపోతే వాము వేసుకోవచ్చు. కారం, సాల్ట్ తగిన మనకు రుచికి తగ్గట్టుగా సాల్ట్, కారం వేసుకోవచ్చు. ఒక్కొక్కరు కారం తింటారు. బాగా కలిపిన తర్వాత ఒక రెండు గరిటెలు, కూర గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెతోటి వేడివేడిగా నూనె రెండు గరిటెలు వేసుకోండి. చాలా క్రిస్పీ, బాగా చాలా గుల్లగా వస్తాయి మనుగులు కూడా, మురుకులు చాలా ఇది బాగుంటుంది. నేను చెప్పిన దాంట్లో దాని ప్రకారం చేసుకోండి మీరు, చాలా టేస్టీగా ఉంటాయి. బాగా మెత్తగా పిసికేసి పిండి చాలా మృదువుగా వస్తుంది పిండి కూడా. చాలా ఈజీ, ఒక హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చు మనం. చాలా రుచిగా ఉంటాయి, చాలా ఈజీ కూడా పని. చూసారు కదా ఎలా ఉందో చూడండి. త్వరగా కూడా ఏగిపోతాయి, అంటే లేటుగా అవసరం, లేటుగా కా కాలకుండా ఉండాల్సినంత లేదు. ఒక ఐదు నిమిషాల లోపల కూడా ఉరిగిపోద్ది మురుకులు, చాలా తొందరగా కూడా కాలిపోతాయి. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మీకు ఏమైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ దానికి నేను చెప్తాను. చాలా క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనం ఇంట్లో. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏదన్నా మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక వీడియోతో. Okay friends.